Hi viewers, B C N channel కి స్వాగతం. బెల్లంకొండ సాయి శ్రీనివాస్ హీరోగా భైరవం అనే సినిమా రూపొందుతున్న సంగతి తెలిసింది. ఈ సినిమాలో నారా రోహిత్ మరో హీరోగా నటిస్తుండగా మంచు విష్ణు విలన్గా నటిస్తున్నాడు. నాంది, ఉగ్రం వంటి సినిమాలు తెరకెక్కించిన విజయ్ కనకమేడల దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రానికి భైరవం అనే టైటిల్ను ఫిక్స్ చేసి ఫస్ట్ లుక్ పోస్టర్ని కూడా రిలీజ్ చేశారు. కేకే రాధామోహన్ నిర్మిస్తున్న ఈ చిత్రానికి పెన్ స్టూడియోస్ అధినేత జయంతిలాల్ సహ నిర్మాతగా వ్యవహరిస్తున్నారు. ఇంకా ప్రత్యేకత ఏంటంటే దర్శకుడు shankar కూతురు అదితి టాలీవుడ్ డెబ్యూ ఇస్తుండడం, అతను ఈ సినిమాలో ఆమె హీరోగా బెల్లంకొండ సాయి శ్రీనివాస్కి జోడుగా నటిస్తుంది. తాజాగా ఆమె పాత్రకు సంబంధించిన ఫస్ట్ లుక్ ను విడుదల చేశారు. భైరవంలో వెన్నెల అనే అల్లరి పిల్ల పాత్రలో ఆమె కనిపించనుందట. తాజాగా విడుదల చేసిన పోస్టర్ను గమనిస్తే ఇందులో ఆమె పల్లెటూరుతో పాలు అమ్ముకునే అమ్మాయిగా కనిపిస్తుంది. ఆమె లుక్ ను గమనిస్తే చాలా సన్నగా ఉంది. అలాగే హాఫ్ శారీ కట్టుకుని రెండు జడలతో అచ్చ తెలుగు అమ్మాయిలా కనిపిస్తుంది. ఆమె లుక్ అయితే ఇంప్రెసివ్ గా ఉంది. నటనా పరంగా కూడా ఈ సినిమాతో ఆకట్టుకుంటే కనుక తెలుగులో ఈమెకు మరిన్ని ఆఫర్లు వస్తాయి. గతంలో ఈమె తమిళంలో శివకార్తికేయన్ నటించిన మహావీరుడు సినిమాలో హీరోయిన్ గా నటించిన సంగతి అందరికీ గుర్తుండే ఉంటుంది.
గంట మర్చిపోకండి, కొట్టేసేయండి.
Please subscribe B C N channel.
Please subscribe B C N channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.